మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi hello welcome to today tomorrow. ఇప్పుడు చూడండి, రామోజీ బయోగ్రఫీ తీసుకుంటే ఒక పెద్ద సినిమా అవుద్ది. దీన్ని వెనక ఉన్న ఒకానొక ఆ స్టెప్స్ ఒకసారి చూసుకుంటే పెదపారుపూడిలో రామోజీ సొంతూరు ఇది, ఇక్కడే ఆయన ఇల్లు ఉంది. ఈయన జొన్నపాడుకు సంబంధించిన జీజే రెడ్డి జీజే రెడ్డి ఈయనకి ఈ జీజే ఈ పక్కన ఉన్న ఈ గ్రామానికి సంబంధించి జీజేఆర్ అనే ఒక వ్యక్తి చాలా పెద్ద కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇందిరాగాంధీ లేకపోతే సంజయ్ గాంధీ ఇలాంటి వాళ్ళతో చాలా చనువుగా వ్యవహరించగలిగే ఒకానొక శక్తిమంతుడు ఈయన. ఈయన దగ్గరికి కొండపల్లి సీతారామయ్య కొండపల్లి సీతారామయ్య కొండపల్లి సీతారామయ్య అనే ఒకానొక నక్సలైట్ నాయకుడి ద్వారా సిఫార్సు లెటర్ తీసుకుని జీజేఆర్ దగ్గర ఢిల్లీలో ఢిల్లీలో బంగ్లాలో, అది కూడా బంగ్లాలో బంగ్లాలో చేరాడు. బంగ్లాలో క్లర్క్గా చేరాడు. క్లర్క్గా చేరిన తర్వాత ఇక్కడే జరిగింది అసలు స్టోరీ. జీజేఆర్ అప్పట్లో చాలా పెద్ద ప్రముఖ పలుకుబడి కలిగిన వ్యక్తిగా, చాలా పెద్ద ఒకానొక ఎక్కడెక్కడో పరిచయాలు ఉన్న వ్యక్తిగా ఈయన స్థాపించిన ఈనాడు మార్గదర్శిలో ఈయన చిన్న చితక పెట్టుబడులు పెట్టడము, ఆయనకి అండదండగా ఉండడము జరిగింది. ఈయన అదృష్టం బాగుండి, రామోజీ అదృష్టం బాగుండి జీజేఆర్ మీద దేశద్రోహానికి సంబంధించిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దేశద్రోహానికి సంబంధించిన ఒక కేసు నమోదు కావడం, ఈ కేసు నమోదైన సమయంలో ఇక్కడ ఏం జరిగింది అంటే ఆయన పెట్టుబడులు ఈ మార్గదర్శిలో ఎక్కువగా ఉన్నాయి. ఈ క్రమంలో ఈ పెట్టుబడులు ఆయన వదిలేసి పారిపోతే తన దగ్గర ఉన్న ఈ పది రూపాయల పెట్టుబడులతోనే ఆయన అడుగుపెట్టి, అంటే ఒక క్లర్క్గా మొదలుపెట్టి ఆ తర్వాత అసలైన యజమాని వెళ్ళిపోతే, దేశం దాటి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ఈయన వీటిని ఆక్రమించుకొని ఈయన వీటిని తన చేతుల్లో గుప్పెట్లోకి తీసుకొని నిదానంగా ఈనాడు మార్గదర్శి ఇలాంటి ఒకానొక సామ్రాజ్యాన్ని స్థాపించడం మొదలుపెట్టాడు. తన డెబ్బై ఐదు వసంతాల వెలుగు అనే ఒకానొక వీటిల్లో చాలా వసంతాల వెలుగు, చాలా చెప్పని నిజాలు ఉన్నాయి. ఈ ఎవరూ చెప్పరు రామోజీ ఎంత ఫ్రాడ్స్టరు, ఆయన ఎంత ఫ్రాడ్ చేస్తే ఈ పెద్ద నిర్మాణం మొదలైంది జరిగింది అనేది ఎవరు చెప్పరు. ఎందుకంటే Ramoji film city film city ద్వారా కానీ, లేకపోతే రామోజీ అనే ఒక జర్నలిజం ఈనాడు జర్నలిజం స్కూల్ ద్వారా కానీ సుమారు దేశవ్యాప్తంగా యాభై వేల మంది వరకు వేల మంది వరకు వీళ్ళు ఉన్నారు, ఎవరు జర్నలిస్టులు ఉన్నారు. అందుకనే ఎప్పుడు కానీ ఒక్క రాధాకృష్ణ తప్ప రామోజీ మీద ఇంతవరకు ఎలుగెత్తి చాటిన వాళ్ళు లేరు. రాధాకృష్ణ ఎందుకు తీవ్రంగా వ్యతిరేకిస్తాడు రామోజీని అంటే రాధాకృష్ణ స్కూలు, రామోజీ స్కూలు వేరు. ఇంకోటి, రామోజీ అనేవాడు ఇలాంటి పెద్ద మర్రి చెట్టు ఉండగా మనం బతికే ప్రసక్తి లేదని రా రాధాకృష్ణ పదే పదే తనకు తాను ఫీల్ అవుతుంటాడు. ఈ క్రమంలో రాధాకృష్ణకి రామోజీకి ఉన్న మానసిక గొడవల కారణంగానే ఆంధ్రజ్యోతి పుట్టడం అనేది ఒక పెద్ద స్టోరీ, అది మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఓవరాల్గా చూస్తే రామోజీ బయోగ్రఫీలో ఎక్కువగా జీజేఆర్ స్థాపించిన ఒకానొక ఈనాడు మార్గదర్శి పెద్ద సామ్రాజ్యంలోకి రామోజీ అనేవాడు ఒక చిన్న మేకుగా, అదేదో ఏకులా వచ్చి మేకయ్యాడు అంటారే, అలా ఎంటర్ కావడం. ఈయన కరెక్ట్గా కలిసి వచ్చింది ఏంటంటే దేశద్రోహం కేసు. దేశద్రోహం కేసు ఎవరి మీద? జీజేఆర్ మీద. జీజేఆర్ మీద దేశద్రోహం కేసు ఒకటి ఎప్పుడైతే నమోదైందో ఆయన బయటికి వెళ్ళాడో, ఆ బయటికి వెళ్ళిన క్రమంలో ఈ మొత్తం సామ్రాజ్యాన్ని ఈయన అసలు బేసిక్గానే జర్నలిస్ట్ కాడు, ఈయనకి జర్నలిస్ట్కి విలువలు ఏమీ తెలియవు. తనకు సొంతంగా తెలిసిన తన ఊరు తెలివితేటలు వాడి తనకు తెలిసిన ఒకానొకనొక జీవన సరళిలో ఈ మొత్తం దీన్ని ఈయన వ్యవస్థని తీసుకొచ్చాడు తప్ప ఈయన ఎట్టి పరిస్థితుల్లో కూడా జర్నలిస్ట్ కాడు, జర్నలిస్ట్కి విలువ తెలియదు. కనీసం రాధాకృష్ణ కన్నా కొంత దేశం ఉంటుందేమో కానీ ఈయనకి ఏమీ తెలియవు. ఈయన బయోగ్రఫీలో అత్యంత కీలకమైన పాత్ర దేశద్రోహం కేసు. ఆ కేసు కూడా జీజేఆర్ జీజేఆర్ అనే వ్యక్తి మీద పెట్టిన ఈ కేసు, ఆయన పారిపోవడం, ఆయన పెట్టుబడులంతా మార్గదర్శి లాంటి వాటిల్లో ఉండడము, వాటిని ఇంకా ఆయన ఈయనే కలిగి ఉండడము, మార్గదర్శిలో ఉన్న పెట్టుబడులు కావచ్చు, డాల్ఫిన్ హోటల్లో ఉన్న కొన్ని పెట్టుబడులు కావచ్చు, ఈ జీజేఆర్ కొడుకులు వారసులు ఎవరన్నా వచ్చి అడిగినా కానీ లేదు పొమ్మని చెప్పడం, ఇదంతా చూస్తే రామోజీ ఈ రోజుకి చాలా పెద్ద ఎత్తున మోసానికి పాల్పడ్డారు. ఆయన చరిత్ర ఏమంత పెద్ద గొప్పది కాదు అనేది ప్రస్తుతం సిఐడి వరుస క్రమంలో ఒక్కొక్క కేసుని ఇప్పటికి ఏడు కేసులు పెట్టినట్టుగా సమాచారం, ఒక్కొక్క కేసులో విచారణ చేసుకుంటూ వెళ్తారు అనేది ఒక ఇది. ఈ క్రమంలో బయట వినిపిస్తున్న మాట ఏంటంటే రామోజీ అనేవాడిని మీరు ద్రోహం చేస్తున్నారు, ఆయన మా అందరికీ మార్గదర్శి, ఆయన మా అందరికీ ఆయన చాలా కష్టపెడుతున్నారు, మా అందరికీ మీడియా ప్రపంచాన్ని ఎలా నిర్మించాలి, మీడియా మొగల్గా పేరుంది ఆయనకి, ఎలా నిర్మించాలని మాకు దారులు వేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని మీరు కావాలని కక్షగట్టి మరీ ఇది చేస్తున్నారు అన్న ధోరణిలో జనం ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాట్లాడుకోవడము, ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి రామోజీని అటాక్ చేస్తూ ఉండడము, ఈ అటాకింగ్లో భాగంగా చంద్రబాబుకి ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా చంద్రబాబుకి ఈ దెబ్బలు తగులుతూ ఉండడం. ఎందుకంటే రామోజీ అనేవాడు ఎన్టీఆర్ ద్వారా మనకి ఎలాంటి లాభం లేదు అని చెప్పి ఆయన్ని పైకెత్తి ఒక నాయకత్వాన్ని బూచిగా చూపించి ఆయనకు ఆ రోజుల్లో ఒకానొక ఇది ఉండింది, చరిష్మా ఉండింది నటుడుగా, అదంతా చూపించి ఆ తర్వాత ఆయన ద్వారా మనకి ఏ లాభం లేదు, ఆయన అన్నిటి మీద ఇవేస్తున్నాడు, పన్నులు వేస్తున్నాడు, ఆయన కులాన్ని చూడటం లేదు, మనం ఏదో కుల నాయకుడిగా పైకి తీసుకెళ్ళాలని ట్రై చేస్తుంటే కుల నాయకుడిగా ఆయన అన్ఫిట్, ఆయన ఏదో జనరలైజ్ చేసుకొని తనకు తాను ఒక అతీత శక్తిగా ఫీల్ అవుతున్నాడు అని భావించి రామోజీ ఆయనకి chandrababu naidu సీఎం కావడానికి చాలా దగ్గరుండి హెల్ప్ అడగడం, ఈ హెల్ప్ అడిగిన తర్వాత చంద్రబాబుతో అంటకాగడం, రా ఎన్టీఆర్ని కూడా కూలదోసిన ఒకనొక కుట్రపూరిత చర్య దానిలో ఉండడము అనేది రామోజీ జీవిత చరిత్రలో మరో కీలకమైన అంశం. మామూలుగా అయితే చంద్రబాబే వెన్నుపోటుదారుడు, ఎన్టీఆర్ నుంచి తీసేసుకున్నాడు ఏది పార్టీని అనే వేరే మనం మాట అంటాము అంటూ ఉంటాము. అదే సమయంలో రామోజీ కూడా అంతే, జీజేఆర్ నుంచి ఒక వ్యవస్థని తను సొంత గుప్పెట్లోకి తీసుకొని దాన్ని మొత్తాన్ని ఆక్రమించేసుకున్నాడు అనేది రామోజీ జీవిత చరిత్రలో కూడా ఉన్న ఒక చీకటి కోణం. ఇవంతా ఎందుకు బయటికి రాదంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు యాభై వేల మంది సుమారు, వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, స్ట్రింగర్లు వాళ్ళతో కలిసి కొన్ని లక్షల మంది కూడా ఉండొచ్చు. వాళ్ళందరూ కలిసి రామోజీ మీద ఉన్న కృతజ్ఞత కొద్దీ ఇప్పటి వరకు రామోజీ చేసిన రామోజీ వెనుకున్న ఈ చీకటి కోణాన్ని బయట పెట్టడానికి ఎవరు పెద్ద ఆసక్తి చూపారు. దానితోడు తొలి రోజులు మొన్నటి వరకు కూడా మీడియా అంటేనే భయపడేవాళ్ళు. మార్గదర్శిలో ఈ రోజులకి దేశద్రోహం కేసు ఎదుర్కొంటున్న జీజేఆర్ అనేవాడి పెట్టుబడులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే రామోజీది ఉన్నదే పది రూపాయలు, శైలజకు ఉన్నదే వంద షేర్లు. ఈ క్రమంలో ఈ దేశద్రోహం కేసు ఎదుర్కొంటున్న వ్యక్తి యొక్క పెట్టుబడులు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, జప్తు చేసుకోవాలి. ఆ జప్తు ఇంతవరకు జరగలేదు కాబట్టి రామోజీ ఇప్పుడు నడుపుతున్న మార్గదర్శి దాని ద్వారా రెండు లక్షల మంది నుంచి సేకరించిన పెట్టుబడులు, ఈ పెట్టుబడులు రకరకాల గ్రూపుల్లోకి మళ్లించడం, ఇదంతా చాలా పెద్ద వ్యవస్థీకరణగా నేరంగా భావించబడుతోంది. ఇది త్వరలో, అత్యంత త్వరలో బయటపడే అవకాశం ఉందని అంటున్నారు. ఈ విషయాలు మరి ఎంత గొప్పగా ఎప్పుడు బయటపడతాయి ఏందనేది చూద్దాం. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.